మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురుగారు?
మిథున రాశి వారికి బ్రహ్మాండమైన శుభయోగం ఉన్నదమ్మా. 4 గ్రహాలు యోగిస్తున్నాయి. జంట గ్రహాలు అంటే ఏకాదశంలో రవి శుక్రులు, దశమంలో చంద్రరాహులు. బ్రహ్మాండమైన శుభాలు. ఉద్యోగపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. అధికార యోగం సూచితం. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో ఆర్థికంగా బలపడతారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు శక్తినిస్తాయి. ఆర్థికపరమైన అభివృద్ధి సూచితం. ధనయోగం విశేషంగా ఉంటుంది. ఆ విశేషమైన ధనయోగం పొందటానికి తగిన ప్రయత్నాలు తెలివిగా చేయాలి. మనోబలంతో తీసుకునే నిర్ణయాలు శక్తినిస్తాయి. కర్తవ్య నిర్వహణలో కార్యసిద్ధి లభిస్తుంది. ముఖ్య కార్యాల్లో కొంత సమయం తీసుకొని పనిచేయండి. ముఖ్య కార్యాల్లో కొంత అధికంగా సమయాన్ని తీసుకొని పనిచేయాలి. అప్పుడే మీరు అనుకున్నది మీకు సిద్ధిస్తుంది. 1కి 2 సార్లు పునఃసమీక్ష చేయండి. ఫలితాలు బాగుంటాయి. శుభప్రదమైన భవిష్యత్తు లభిస్తుంది. ముందస్తు ప్రణాళికలు అవసరం. ప్రస్తుత కాలమాన పరిస్థితులకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయండి. మిత్రుల అండతో వారం మధ్యలో ఒక విజయం లభిస్తుంది. న్యాయపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండటం అవసరం. కొందరు మోసం చేయాలని చూస్తారు. అపరిచితులని ఆశ్రయించవద్దు. వారి మాటలు నమ్మరాదు. కుటుంబ సభ్యులతో విభేదాలు రాకుండా కుటుంబ సభ్యులతో కలిసి పనిచేయటం చాలా మంచిది. వ్యాపారంలో శ్రద్ధ వహించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారు ఇష్టదేవతను స్మరించడం ద్వారా వారాంతంలో శుభం జరుగుతుంది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీదేవిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవి దానం చేస్తే శుభప్రదమంటారు?
దశమ స్థానంలో బుధుడున్నాడు. పెసలు దానం చేయాలి.